Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఎగ్జామ్స్ అప్పుడు అమ్మాయిల సైకాలజీ ఎలా ఉంటుందని. అది ఎవరో సైకాలజీ కాదండి, నా మనస్తత్వం గురించి చెప్పాను. చిన్నప్పుడు నేను ఏంటంటే చదివేటప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరన్నా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యావని అడిగితే, నేను అసలు ఏం చదవలేదు, నా హెల్త్ బాగోలేదు, నేను అసలు ఏం చదవలేదు, నాకు ఏం రాలేదు అనేసి చెప్పేదాన్నండి. అంటే అన్నీ వచ్చేయి, వచ్చినా కూడా వాళ్ళకి మాత్రం రాలేదనే చెప్పేదాన్ని. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఫస్ట్ వస్తారన్న భయంతో అలా చెప్తూ ఉండేదాన్ని. అబ్బాయిలు అలా కాదనమాట, ఉన్నది ఉన్నట్టుగా వస్తే వచ్చిందని చెప్తారు, రాకపోతే రాలేదని చెప్తారు. అమ్మాయిలు మనస్తత్వం ఏంటంటే అంత ఆపోజిట్ ఉంటుందన్నమాట. వచ్చినా కూడా రాలేదని అంటే మన ముందు ఆ అమ్మాయి ఎక్కడ క్లాస్ ఫస్ట్ వచ్చిద్దో అన్న ఫీలింగ్తో అలా చెప్పేదాన్ని. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే ఉంటే నాకు నవ్వు వస్తుందండి. అందుకే నాకు ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ అయితే చేశాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీలో నాకులాగా ఎవరైనా ఉన్నారేమో కామెంట్ అయితే చేయండి. Please subscribe.